Welcome to V V B nine news channel. N T R జిల్లా పెనుగంచిప్రోలు శ్రీ తిరుపతమ్మ అమ్మవారికి అంగరంగ వైభవంగా చీర సారే కార్యక్రమం. పెనుగంచిప్రోలు గ్రామ మహిళలందరూ ఏకమై గ్రామంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ తిరుపతమ్మ అమ్మవారికి గ్రామస్తులంతా అమ్మా శరణం, శ్రీ తిరుపతమ్మ శరణం అంటూ పురవీధుల్లో అమ్మవారి శరణఘోష వినిపిస్తూ మేళతాళాలతో మంగళ వాయిద్యాల నడుమ అమ్మవారి నామ సంకీర్తనతో పురవీధులు పిక్కటిల్లెల్ల అమ్మవారి శరణఘోష చదువుతూ చీరా సారే అమ్మవారి ఆలయానికి చేరుకున్నారు. అమ్మవారి బేడా మండపంలో ఆలయ ప్రధాన అర్చకులు వేదమంత్రాల నడుమ పూజాది కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారికి చీర సారే సమర్పించారు. అనంతరం భక్తులందరూ అమ్మవారి సారెను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో, అధికారులు, సిబ్బంది, బృంద నాయకురాలు సూర్యకుమారి పాల్గొన్నారు.
తిరుపతమ్మ తల్లికి, కోటయ్య స్వామికి, ఆదిపరాశక్తి అంకమ్మ తల్లికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. అమ్మ పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ కూడా మంచిగా ఏకాగ్రతతో అమ్మవారి మీద మనస్సును పెట్టి పూజా కార్యక్రమం ప్రారంభం చేస్తున్నాం. ముచ్చట్లు అలాంటివి ఏమంటే తర్వాత చెప్పుకుందాం. అందరూ కూడా కూర్చోండి, మంచిగా నమస్కారం చేస్తూ ఉండండి. అమ్మవారికి మనం తీసుకొని వచ్చినటువంటి పూజా సంబరాలు ఆషాఢ మాసం సార సమర్పించుకుంటూ అమ్మవారికి పూజా కార్యక్రమం ప్రారంభం చేసుకుందాం. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం విక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. పూర్వోక్తదేవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమః. అమ్మ అందరూ కూడా నమస్కారం చేసుకొని గోత్రాన్ని మనసులో చెప్పుకోండి. తర్వాత ఇంటికి యజమాని ఎవరైతే పెద్దవారు ఉన్నారో వాళ్ళ పేరు చెప్పుకోండి, మీ పేరు చెప్పుకోండి, నమస్కారం చేసుకోండి. అస్మిన్న పెనగంచిప్రోలు గ్రామే స్థితానాం సమస్త భక్తజన గోత్రోద్భవస్య సమస్త భక్తజన నామధేయస్య సహ కుటుంబస్య సహ కుటుంబానాం క్షేమః ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సౌభాగ్య సిద్ధ్యర్థం లోక శక్తి శ్రీ సూక్త విధానేన పూజాంచ కరిష్యే ఇతి సంకల్ప్య. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజసస్రజాం
ఇది పెట్టానా?
లక్ష్మీ.
నుంచి లాంగ్ షాట్.